TeluguRepoకు స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మామూలు విషయం కాదు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును మార్చే ఒక భారీ వార్త గురించి. స్విట్జర్లాండ్లోని దావోస్ ప్రపంచ వేదికపై మన ఏపీ ఒక పెద్ద సంచలనమే సృష్టించింది. అసలు కథేంటో వివరంగా, సింపుల్గా తెలుసుకుందాం రండి. సరే, ఈ కథ మొత్తం మొదలయ్యేది ఈ ఒక్క నంబర్తోనే, 1,10,000 కోట్ల రూపాయలు. అబ్బో, ఈ సున్నాలు లెక్కపెట్టడానికే మన కొంచెం టైం పడుతుంది కదా. ఇది కేవలం డబ్బే కాదు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మీద ప్రపంచం పెడుతున్న ఒక అతిపెద్ద నమ్మకమన్నమాట. ఈ ఒప్పందం ఎక్కడో ఆషామాషిగా జరగలేదు. ప్రపంచ దేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రులు, అతిపెద్ద కంపెనీల బాస్లు అందరూ ఒకచోట కలిసే దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఈ చారిత్రాత్మక డీల్ కుదిరింది. అంటే ఇది మన రాష్ట్రానికి దక్కిన ఒక వరల్డ్ క్లాస్ గుర్తింపు. ఇది కేవలం అంకెల గురించి కాదు. రాష్ట్ర IT మంత్రిగారు చెప్పినట్టు బ్రూక్ఫీల్డ్ లాంటి ఒక గ్లోబల్ జైంట్ మన రాష్ట్రం మీద ఇంత నమ్మకం ఉంచిందంటే దాని అర్థమేంటి? మన సత్తా మీద, మన భవిష్యత్తు మీద వాళ్ళకి ఎంత నమ్మకముందో చూపిస్తుంది. ఇది ఒక పెద్ద సర్టిఫికెట్ లాంటిది. ఇంతకీ ఈ 1,10,000 కోట్లతో మన ఏపీలో ఏం చేయబోతున్నారు? ఈ డబ్బంతా ఎటుపోతోంది? ఆసక్తిగా ఉంది కదా? రండి, ఆ వివరాల్లోకి వెళ్దాం. బ్రూక్ఫీల్డ్తో కుదిరిన ఈ భాగస్వామ్యం మొత్తం భవిష్యత్తు గురించే. ఫ్యూచర్ టెక్నాలజీ, ఫ్యూచర్ ఎనర్జీ, ఈ నాలుగు ప్రాజెక్టులు చూడండి. ఒకటి, వైజాగ్లో ఒక జైంట్ ఏఐ డేటా సెంటర్. రెండు, సోలార్ ప్యానెల్స్ తయారు చేసే ఫ్యాక్టరీలు. మూడు, కరెంటును స్టోర్ చేసే పెద్ద పెద్ద బ్యాటరీలు. నాలుగు, పొల్యూషన్ లేని గ్రీన్ హైడ్రోజన్. అన్ని నెక్స్ట్ జనరేషన్ ప్రాజెక్టులే. ఈ ప్రాజెక్టుల్లో అందరి కళ్ళు దీని మీదే ఉన్నాయి, ఏఐ డేటా సెంటర్. సింపుల్గా చెప్పాలంటే ఇదొక డిజిటల్ బ్రెయిన్ అన్నమాట. మన ఫోన్ పనిచేయాలంటే చిన్న ప్రాసెసర్ కావాలి. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే సూపర్ టెక్నాలజీ పనిచేయాలంటే దానికొక జైంట్ బ్రెయిన్ కావాలి. ఆ భారీ ఇంజిన్ లాంటిదే ఈ డేటా సెంటర్. సరే, ఈ పెద్ద పెద్ద ప్రాజెక్టులు, ఈ టెక్నాలజీ అంతా బానే ఉంది. కానీ దీనివల్ల సామాన్య ప్రజలకి ఏం లాభం అనే ప్రశ్న మనందరిలోనూ వస్తుంది. దానికి సమాధానమే ఈ నంబర్, 20 లక్షలు. అవును, మీరు విన్నది నిజమే. ఈ పెట్టుబడుల ద్వారా ప్రభుత్వం క్రియేట్ చేయాలనుకుంటున్న ఉద్యోగాల సంఖ్య ఇది, 20 లక్షల ఉద్యోగాలు. ఇది రాష్ట్రాన్నే మార్చేసే ఒక భారీ లక్ష్యం. అయితే అసలు ప్రశ్నేంటంటే, ఇప్పుడు సడన్గా ప్రపంచంలోని పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఆంధ్రప్రదేశ్ వైపు ఎందుకు చూస్తున్నాయి? పెట్టుబడుల వెల్లువకు అసలు కారణమేంటి? దీన్నర్థం చేసుకోవాలంటే మనం కొంచెం గ్లోబల్ పిక్చర్ చూడాలి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద మార్పు జరుగుతోంది. నిపుణులు దీన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ సూపర్ సైకిల్ అంటున్నారు. అంటే ఏంటంటే, ప్రపంచ దేశాలన్నీ తమ భవిష్యత్తు కోసం రోడ్లు, ఇంటర్నెట్, కరెంట్ లాంటివి వేగంగా నిర్మిస్తున్నాయి. ఈ రేస్లో అందరూ ముందుండాలని చూస్తున్నారు.
ఈ సూపర్ సైకిల్కు ముఖ్యంగా మూడు పెద్ద కారణాలున్నాయి. ఒకటి, డిజిటలైజేషన్. మనం ఫోన్పే వాడటం నుండి ఆన్లైన్లో సినిమాలు చూడటం వరకు ప్రతిదీ ఆన్లైన్ అవుతోంది. దీనికి భారీ డేటా సెంటర్లు కావాలి. రెండు, డీకార్బనైజేషన్. ప్రపంచం కాలుష్యాన్ని తగ్గించుకోవడానికి పెట్రోల్, డీజిల్ వదిలేసి సోలార్ లాంటి క్లీన్ ఎనర్జీ వైపు వెళ్తోంది. మూడు, డీగ్లోబలైజేషన్. అంటే వేరే దేశాల మీద ఆధారపడకుండా కావలసిన వస్తువులను మన దేశంలోనే తయారు చేసుకోవాలని చూస్తున్నారు. ఈ మూడు ట్రెండ్స్ వల్లే ఇప్పుడు ఏపీ లాంటి రాష్ట్రాలకు భలే డిమాండ్ పెరిగింది. మరి ఈ గ్లోబల్ అవకాశాలను అందిపుచ్చుకోవడానికి మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందా? ఎస్, దీనికోసమే ప్రభుత్వం ఒక సరికొత్త సూపర్ ఫాస్ట్ పాలనా విధానాన్ని ప్రకటించింది. ముఖ్యమంత్రి చెప్పిన మార్పు చాలా సింపుల్ అండ్ పవర్ఫుల్. గతంలో వ్యాపారం చేయడం సులభంగా ఉండాలి అనుకునేవాళ్ళం. కాని ఇప్పుడలా కాదు. సులభంగా ఉండటం కాదు, రాకెట్ వేగంతో దూసుకెళ్లాలి. ఆలస్యం అనే మాటకే తావు ఉండకూడదు. అదే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. ఈ విజన్ కేవలం పెద్ద పెద్ద కంపెనీలకు మాత్రమే కాదు, రాష్ట్రంలోని ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి కూడా వర్తిస్తుంది. అందుకే ప్రతి కుటుంబం కోసం రెండు పెద్ద లక్ష్యాలను పెట్టారు. ప్రతి ఇంట్లో ఒక వ్యాపారవేత్త ఉండాలి, ప్రతి కుటుంబం ఏఐ టెక్నాలజీని వాడాలి.
ఇది కేవలం గాలిలో చెప్పిన మాట కాదు. దీన్ని నిజం చేయడానికి ఒక పక్కా ప్లాన్ కూడా ఉంది. రాష్ట్రంలో ఇప్పటికే బలంగా ఉన్న 10 లక్షల డ్వాక్రా సంఘాల నెట్వర్క్ను దీనికోసం ఉపయోగిస్తారు. వాళ్ల దగ్గర నెట్వర్క్ ఉంది, ప్రభుత్వం వారికి 25,000 కోట్ల నిధులతో మద్దతిస్తుంది.
ఓకే, డీల్ సైన్ అయింది, కొత్త విజన్ కూడా రెడీగా ఉంది. మరి ముందున్న ప్రయాణం ఎలా ఉండబోతోంది? ఏపీ భవిష్యత్తుకు వేసిన రోడ్ మ్యాప్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఒక్కసారి ఈ నంబర్స్ చూడండి. కేవలం గత 18 నెలల్లోనే 22 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి ఒప్పందాలు. టార్గెటేమో 20 లక్షల ఉద్యోగాలు. దీనికి బ్రూక్ఫీల్డ్ ఒప్పందము ఒక పెద్ద కిక్ ఇచ్చింది. ఫోకస్ అంతా ఫ్యూచర్ టెక్నాలజీ అయిన ఏఐ, క్లీన్ ఎనర్జీపైనే ఉంది. ఈ ప్లాన్స్కు ఒక క్లియర్ టైమ్లైన్ కూడా ఉంది. 2026, అంటే ఈ ఏడాది దావోస్లో చారిత్రాత్మక ఒప్పందం కుదిరింది. ఇక 2030 నాటికి విశాఖ ఏఐ హబ్ తన పనులు మొదలుపెట్టాలనేది లక్ష్యం. ఫైనల్గా భవిష్యత్తులో భారతదేశంలోనే మన ఏపీని టాప్ రాష్ట్రంగా నిలబెట్టాలనేది అంతిమ లక్ష్యమన్నమాట.
ఇదంతా చూశాక మనందరి ముందు ఒకే ఒక్క పెద్ద ప్రశ్న మిగిలి ఉంది. ఈ భారీ పెట్టుబడులు, ఈ కొత్త విజన్, ఈ వేగం, ఇవన్నీ కలిసి నిజంగా ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే ఒక లీడర్గా నిలబెట్టగలవా?
సమాధానం కాలమే చెప్పాలి. కానీ ప్రయాణం మాత్రం చాలా ఆసక్తికరంగా మొదలైంది. ఇది రాష్ట్రానికి నిజంగా ఒక ఉత్తేజకరమైన సమయం. ఈ స్టోరీని, ఇలాంటి మరిన్ని విశ్లేషణలను ఫాలో అవ్వాలనుకుంటే తెలుగు రిపోను తప్పకుండా ఫాలో అవ్వండి.